నిన్న విశాఖపట్నం కుమారస్వామి గారు వచ్చారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి. మేము పదకొండు వేల నాలుగు వందల ప్యాకేజీ ఇచ్చాం. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వాళ్ళు వీళ్ళు అందరూ దీన్ని తోడ్పడ్డారు, అభినందించండి అని చెబుతూ మూడు నెలలు జీతాలు లేవు మీకు, మీ చావు మీరు చావండి అని చెప్పాడు. అంటే స్టీల్ ప్లాంట్ ఇబ్బందుల్లో ఉంది కాబట్టి కార్మికులను త్యాగం చేయమనేవాళ్ళు మీరేం త్యాగం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో లేదా? స్టీల్ ప్లాంట్ అని అప్పుల్లో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంటే ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అందరూ జీతాలు తీసుకోకుండా త్యాగం చేసి ఆర్థిక పరిస్థితిని గట్టెంకొచ్చు కదా. ఓ మూడు నెలల పాటు మేము తీసుకోమని చెప్పి చెప్పొచ్చు కదా, మీరు త్యాగం చేయండి. అంటే మీకు మాత్రం సకాలంలో జీతాలు కావాలి, మీకు సౌకర్యాలు కావాలి, కార్మికులు మాత్రం త్యాగం చేయాలి. పైగా పదకొండు వేల నాలుగు వందల కోట్లు ప్యాకేజ్ ఉంది, ఎవరికి ఇస్తారు అవి? బ్యాంక్ వాళ్ళకి తిరిగి వడ్డీలు కట్టడానికా, మీ జేబులోని మళ్ళీ తిరిగి వెనక్కి లాక్కోవటానికా, మీ పన్నులు కట్టుకోవటానికా? అంటే ఇట్లా ఇచ్చి ఇట్లా లాక్కుంటారా మీరు వాటిని? కార్మికులు జీతాలు కదా, పెద్ద ఖర్చు జీతాలు, వాళ్ళు ఇస్తే కదా ఫ్యాక్టరీ నడుపుతారు. ఈరోజు ప్రభుత్వం అప్పుల్లో ఉంది కాబట్టి ప్రజల మీద పన్నులు వేస్తాం. ప్రభుత్వం అప్పుల్లో ఉంది, మేము ధరలు పెంచుతాం. అదే కానీ జరిగితే గత ప్రభుత్వానికి నేర్పినట్టుకన్నా పెద్ద పాఠం ఈ ప్రభుత్వం నేర్చుకోవాల్సి ఉంటుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.